ఈ రోజు మన దేశ గౌరవానికి భంగం కలిగించి ప్రపంచ దేశాల ముందు భారతదేశ వ్యాపార వ్యవస్థలు అవినీతిలో కూరుకుపోయినాయి.
వెళ్ళిపోతావు అన్న?
ఈ దేశంలో అనుమతులు తీసుకోవాలన్నా, ఈ దేశంలో వ్యాపారాలు చేయాలన్నా లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి 75 సంవత్సరాలు congress పార్టీ కష్టపడి ఈ దేశం యొక్క ప్రతిష్టను పెంపొందిస్తే అదానీ ప్రధాని ఇద్దరు కలిసి ప్రపంచం ముందు మన పరువు తీసింది.
అన్నా నీ ఫోన్ అవుతుంది. అరే
దీనికి సంబంధించి అమెరికా దేశంలో Foreign Corruption Practice Act FCPA చట్ట ప్రకారం అమెరికాకు సంబంధించిన సంస్థలతో పాటు అదానీ వ్యాపార సంస్థలు లంచాలు ఇవ్వజూపి లంచాలు ఇచ్చిండ్రు, చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని అమెరికన్ విచారణ సంస్థ FBI నివేదికలు ఇవ్వడమే కాకుండా అక్కడ చర్యలు
పైన నడుతుంది.
చెప్పన్నా.
చేపట్టడానికి అక్కడి ప్రభుత్వం పూనుకున్నది.
కాదు, జనరల్ ఆడియో లేకపోతే ఆడియో రాదు.
ఆ సందర్భంలో దేశ పరువు ప్రతిష్టను మంటగలిపిన
హలో, ఇక్కడ అన్న ఎవరు మాట్లాడేది?
వస్తాయి మరి జనరల్ ఆడియో.
అదాని మీద విచారణ జరగాలి, ఈ విచారణ
మరి ప్రతాపన్న ఏడుండో
సీఎం ప్రోగ్రాంలో ఉన్నా,
జాయింట్ పార్లమెంటరీ కమిటీ నేతృత్వం వహించాలి అని congress పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు, లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేయడమే కాకుండా లోక్సభ, రాజ్యసభలో ఈ అంశాన్ని ప్రస్తావించి ప్రధానమంత్రిని,
సీఎం మాట్లాడుతున్నాడు. వచ్చారా? లోపల ఉన్నా.
స్వామి ఎక్కడుందో స్వామి?
భారత ప్రభుత్వాన్ని నిలదీసి అడిగిన కడిగిన ప్రధానమంత్రి నిమ్మకు నీరెత్తినట్లు ఉండడమే కాకుండా ఈ అంశం మీద మాట్లాడడానికి కూడా వారు ముందుకు రావడం లేదు.
అది మీ దగ్గర ఉన్న ఆర్ఎఫ్ ఆన్ చేయండి. ఆన్లోనే ఉందా? Okay okay.
విధి లేని పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీ congress పార్టీ లోక్సభ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈరోజు దేశవ్యాప్తంగా రాజ్భవన్లో ముట్టడి కార్యక్రమానికి పిలుపివ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా రాజ్భవన్ ముట్టడి కార్యక్రమంలో భాగంగా తెలంగాణ congress పార్టీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాజ్భవన్ ముట్టడి కార్యక్రమాన్ని తీసుకొని ఈ రోజు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, మిగతా మంత్రివర్గ సహచరులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, గ్రేటర్ హైదరాబాద్ మేయర్ తో పాటు కార్పొరేటర్లు, ఇతర ముఖ్యమైన నాయకులు వేలాది మంది ఈరోజు ఏఐసిసి పిలుపు మేరకు రాజ్ భవన్ ముట్టడి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అన్నా ఇప్పుడు వస్తుందా? ఒక నిమిషం. నువ్వు వచ్చి కాలు ఈడబెట్టావు అన్న. అన్నా నువ్వు ఎక్కడ
రాజ్ భవన్ కూతవేట దూరంలో హైదరాబాద్ పోలీసులు మనల్ని అడ్డుకోవడంతో ఈ రోజు ఈ రోడ్డు మీదనే మన నిరసన కార్యక్రమాన్ని తెలియజెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.